హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఎగ్స్ మంచి క్వాలిటీ ఎగ్స్ అండి. అంటే ముందు మనం యూట్యూబ్లో చిక్స్ పెట్టాము, 3 months chicks. చాలామంది అయిపోయిన తర్వాత కూడా కాల్ చేయడం జరిగిందండి, కావాలి కావాలని. అందుకోసం అని చెప్పేసి చాలామంది ఎగ్స్ కూడా కావాలని అడిగారు తర్వాత. అప్పుడు మనకి అవైలబిలిటీ లేవు. ఇప్పుడు వచ్చినాయి, దగ్గర 30 ఎగ్స్ వరకు ఉన్నాయి. మంచి క్వాలిటీ ఎగ్స్ అండి. అప్పుడు చిక్స్ ఏ విధంగా అయితే క్వాలిటీనో అంతే క్వాలిటీలో ఎగ్స్ కూడా. మీకు మొత్తం 30 ఎగ్స్ ఉన్నాయి. మీకు ఇగోండి చిక్స్ అప్పుడు పెట్టాం కదా, సేల్ అయిపోయినాయి. బ్రీడర్స్ కూడా యాడ్ చేయడం జరిగింది చూడండి. బ్రీడర్స్కి వచ్చినవి అనమాట చిక్స్. మంచి ఇది పర్లా అండి, పర్లా పుంజు, చాలా క్వాలిటీ పుంజు, బాగుంటుంది. అలాగే మన బ్రీడర్స్ కూడా మంచి క్వాలిటీ బ్రీడర్స్ అండి. మన అడ్రస్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కే కోటపాడు అండి. విశాఖపట్నంకి అయితే 30 km వస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్కడికైనా కావాలంటే చేయగలము. ఈచ్ వన్ ఎగ్ వచ్చేసి 200 రూపీస్ పడుతుందండి. 30 ఎగ్స్ ఎవరైనా ఒకరే తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలము. ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ మాత్రం మీరే పెట్టుకోవాలి. ఓకే అండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు బ్రీడర్స్ చూసుకోవచ్చు, హెవీ సైజ్ వస్తాయండి అన్నీ.